అవని అతనికి తెలియంది అడిగితే అతను మాత్రం ఏం సమాధానం చెప్తాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని శ్రీకర్ అతనికి డబ్బు ఇవ్వబోతూ ఉంటే, నాకు వద్దు, ఆ పాప బొమ్మ వేస్తున్నప్పటి నుంచి నాకు తిండికి డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా పోయింది. ఆ పాప దేవత, నాకైతే కారణ జన్మురాల్లా అనిపించింది. వెతకండి, చుట్టుపక్కల గుళ్ళన్నీ వెతకండి, ఏదో ఒక దేవత పాపను చేరదీసే ఉంటుంది అని చెప్పి అతను అవని శ్రీకర్కి చెప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాంతో అవని శ్రీకర్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ కళాకారుడు పాప బొమ్మ దగ్గరకు వెళ్ళి, పాప మీ అమ్మా నాన్నలు వచ్చేశారు, త్వరగా వాళ్ళకు కనపడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు మెట్ల మీద నుంచి దిగుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అక్షయ ప్రసాదరావును చూస్తుంది. పెద్దయ్య గారు ఏమైంది అని చెప్పి పరిగెత్తుకుంటూ ప్రసాదరావు దగ్గరకు వెళ్తుంది. కడుపులో బాగా నొప్పిగా ఉందమ్మా, విపరీతంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, సమయానికి ఇంట్లో కూడా ఎవరూ లేరు, ఒక్కసారి నా ఫోన్ అందుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు కంగారు పడకండి పెద్దయ్య గారు, టాబ్లెట్స్ ఎక్కడున్నాయో చెప్పండి, నేను ఇస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, ముందు డాక్టర్కి ఫోన్ చేయాలి, ఫోన్ అందుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అది కాదు పెద్దయ్య గారు, నేను పసరు మందు తయారు చేస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ముందు నేను చెప్పింది విను తల్లి, నా ఫోన్ అందుకో అని ప్రసాదరావు అంటూ ఉంటే ఇక అక్షయ ప్రసాదరావుకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చి వెంటనే తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసమ్మకు నమస్కారం చేసుకొని కొన్ని ఆకులను తెంపుకొచ్చి వాటితో ఆకు పసరు తయారు చేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఈలోపు డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి ప్రసాదరావు గారు అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. కడుపులో విపరీతంగా నొప్పిగా ఉందండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను వేరే పేషెంట్ దగ్గరకు వెళ్తున్నానండి, అక్కడ ట్రీట్మెంట్ చేయగానే మీ దగ్గరకు వస్తాను, ఒక అరగంట పడుతుంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ప్రసాదరావు గారు ఇంట్లో ఎవరూ లేరా అండి అని డాక్టర్ అడుగుతూ ఉంటే అప్పటికే ప్రసాదరావు నొప్పితో విలవిల్లాడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆకుపసరు తయారు చేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే అక్షయ ఆకుపసరు తయారు చేసి నీళ్ళల్లో తేనె కలుపుకొని ఆ తేనెలో ఇంకా ఆకుపసరు కూడా కలుపుకొని ప్రసాదరావుకు తీసుకొచ్చి పెద్దయ్య గారు తాగండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు నా ప్రాణాలతో చెలగాటం ఆడగాలనుకుంటున్నావా? నాకు ఎలాంటి పసరు వద్దు, డాక్టర్ వస్తారు, నేను టాబ్లెట్స్ వేసుకుంటే కడుపు నొప్పి తగ్గిపోతుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నాను పెద్దయ్య గారు, మీరు ఈ పసరు తాగితే తప్పకుండా మీకు కడుపు నొప్పి తగ్గుతుంది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు నేను తాగను అని చెప్పి అంటూ ఉంటే అక్షయ బలవంతంగా ప్రసాదరావుకి పసరు తాపిస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకోండి పెద్దయ్య గారు, కడుపు నొప్పి తగ్గిపోతుంది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మ పెద్దయ్య గారికి కడుపు నొప్పి తగ్గేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు అవని గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. శ్రీకర్ గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఏమైంది బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆరు సంవత్సరాల కిందట విషయం అంటే అందరూ విచిత్రంగా చూస్తున్నారు అవని, ఎలాంటి ఆధారాలు దొరకట్లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒక అద్భుతం జరిగే ముందు ఇలాంటివి ఎన్నో జరుగుతాయి బావా, పద మరొక గుడికి వెళ్ళి వెతుకుదాం అని అవని చెప్తూ ఉంటుంది. అన్ని గుళ్ళలోకి నేనే వెళ్తున్నాను అవని, కూతురు జాడ కోసం. నువ్వు గుడిలోకి రావచ్చు కదా, నీ అభిప్రాయాలు నీకు ఉండుండొచ్చు, కానీ నీ కూతురు జాడ కోసమైనా రావచ్చు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అలాగైనా నీకు అమ్మవారు మేలు చేస్తుందేమో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఆరు సంవత్సరాల క్రితం చేయాల్సిన మేలంతా కూడా చేసింది కదా బావా అని అవని అంటూ ఉంటుంది. అలా అని ఎందుకు అనుకుంటున్నావు? చనిపోయిన మన కూతురు బ్రతికుందని అమ్మవారే తెలిసేలా చేసింది కదా, ఇంకా మరికొన్ని విషయాలు అమ్మవారి గుడికి వెళ్తే తెలుస్తాయేమో అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నా కూతురు నాకు దొరకంగానే సాష్టాంగ నమస్కారం చేస్తాను బావా. అమ్మవారు నాకు పరీక్ష పెట్టినందుకైనా నేను గుళ్ళోకి రాను, అమ్మవారిని చూడను, అమ్మవారికి చేతులెత్తి నమస్కారం చెయ్యను. అప్పుడైనా అమ్మవారికి కనికరం కలుగుతుందేమో చూద్దాం, పదబావా వెళ్దాం అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ పాలు కాచుకొని ప్రసాదరావుకు తీసుకెళ్లి ఇస్తూ ఉంటుంది. పెద్దయ్య గారు కడుపు నొప్పి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయిందమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అయితే ఈ పాలు తాగండి పెద్దయ్య గారు అని అక్షయ్ చెప్తూ ఉంటే ప్రసాదరావు పాలు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, కృష్ణబాబు, నిహారిక, శౌర్య, పెద్దిరాజు బయట నుంచి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తారు. ఏమైందండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈ అక్షయ మనం ఎవరూ లేని సమయంలో తాతయ్యను వల్ల వేసుకోవాలని చూస్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. దాన్ని వల్ల వేసుకోవటం అనరమ్మ, పెద్దవాళ్లకు సేవ చేసుకోవటం అంటారు. నీకు దాని గురించి చెప్పినా అర్థం కాదులే అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు. మీరు కాసేపు నోరు మూసుకొని ఉండొచ్చు కదా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నిజాలు మాట్లాడితే అలానే ఉంటుందిలే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు బయట వాళ్ళను పొగిడి నా కూతుర్ని చులకనగా చూస్తే ఊరుకోను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మన ఇంట్లో ఇది మొదటి నుంచి అలవాటే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగండి, ఏమండి ఎందుకు అలా నీరసంగా ఉన్నారు అని చెప్పి వేదవతి ప్రసాదరావును అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి, ప్రసాదరావు గారు ఏం బాధపడకండి, ఇక నేను వచ్చేసాను, మీ నొప్పిని తగ్గించేస్తాను అని చెప్పి ప్రసాదరావుని చెక్ చేస్తూ ఉంటాడు. ఏమైంది డాక్టర్, మీరెందుకు సడన్గా వచ్చారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అదేంటి, అరగంట క్రితం ప్రసాదరావు గారు కడుపు నొప్పి బాగా ఉందని చెప్పి ఫోన్ చేశారు, విలవిల్లాడిపోతారు అనుకున్నాను, ఇప్పుడు చూస్తే బాగానే ఉన్నారు, మీకు ఈ విషయం తెలీదా అని చెప్పి డాక్టర్ వేదవతిని అడుగుతూ ఉంటాడు. మేము ఒక ఫ్యామిలీ ఫంక్షన్ నుండి ఫంక్షన్కు వెళ్ళాము, మా వారు ఒక బిజినెస్ కాల్ ఉండి రాలేకపోయారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమండి మీకు కడుపు నొప్పి ఉందా, ఒక్కసారి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరంతా ఫంక్షన్లో ఉంటారు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకున్నాను వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీకంటే ఏది కూడా ముఖ్యం కాదు కదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కూడా బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు.
డాక్టర్ని చూసిన శ్రీకర్ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా కడుపు నొప్పి వల్ల విలవిల్లాడిపోయారంట, మీరు రోడ్ల మీద పడి బలాదూరు తిరగకపోతే ఇంట్లో ఉండొచ్చు కదా అని కృష్ణబాబు శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది మావయ్య, అసలు ఏం జరిగింది అని అవని ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. నేను మెట్ల మీద నుంచి నడిచి వస్తూ ఉంటే విపరీతంగా కడుపు నొప్పి వచ్చిందమ్మా, నొప్పితో విలవిల్లాడిపోయాను. నా కళ్ళ ముందే నా ప్రాణాలు పోతాయేమో అనుకున్నాను, ఇక నేను మీ కళ్లకు కనిపించనేమో అనుకున్నాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే ఏంటండి ఆ మాటలు అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ క్షణంలో అలానే అనిపించింది వేద. కొడుకులు, కోడళ్ళు, కూతురు, మనవరాలు, భార్య ఎవరికీ కూడా కనిపించకుండా వెళ్ళిపోతానేమో అనిపించింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అలా కడుపు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే అక్షయ ఏదో కషాయం తయారు చేసి తీసుకొచ్చింది. నేను తాగను అని అంటున్నా కూడా చిన్నపిల్లాన్ని బుజ్జగించినట్టు బుజ్జగించి బలవంతంగా తాపించింది. కొన ఊపిరితో ఉన్నవాడికి సంజీవిని పోసినట్టుగా తులసి తీర్థం పోసినట్టుగా పోసింది. అంతే వేద, ఐదు నిమిషాల్లో కడుపు నొప్పి మాయమైపోయింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈరోజు ప్రాణగండం నుంచి అక్షయ నన్ను కాపాడింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అది ఏమిచ్చిందో ఆ ఐదు నిమిషాలకి కడుపు నొప్పి దానంతట అదే తగ్గిపోయి ఉంటుంది అని నిహారిక ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. అవునవును, కడుపు నొప్పి దానంతట అదే తగ్గిపోయి ఉంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళ మాటలను నువ్వు పట్టించుకోకమ్మా అక్షయ, మావయ్య గారికి ఎలాంటి కషాయం ఇచ్చావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వంటశాలకు మించిన వైద్యశాల ఉండదని తాతయ్య చెప్తూ ఉంటారు. అలాగే చాలా రోగాలకు మందులను ఎలా తయారు చేయాలో కూడా తాతయ్య నాకు నేర్పించారు. అలా అని చెప్పే పెద్దయ్య గారికి కడుపు నొప్పి వస్తుందని చెప్పి తులసి ఆకులు, వాము, జీలకర్ర, తమలపాకులు, సొంటి కలిపి చూర్ణం చేశాను. దాని నుంచి పసరు తీసి ఆ పసరునే పెద్దయ్య గారికి తాపించాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. సూపర్, ఎక్సలెంట్. ఆయుర్వేదంలో ఇలాంటి మందు ద్వారానే రోగాలను నయం చేస్తారు. ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఇలాంటి సమయాల్లో పిల్లలు ఎవరైనా భయపడతారు, కానీ ఈ పాప చాలా ధైర్యంగా ఇలా చేసినందుకు ఈ పిల్లను మనమంతా కూడా అప్రిషియేట్ చేయాలి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. వెల్డన్ పాప, కంగ్రాచులేషన్స్ అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్రసాదరావు గారు, ఇక మీకు ఎలాంటి నొప్పి లేదు, ఒకసారి హాస్పిటల్కు వస్తే అన్ని టెస్టులు చేస్తాను, ప్రస్తుతానికి నా అవసరం లేదు, నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డాక్టర్ గారే మెచ్చుకున్నారు, ఇప్పుడేమంటారు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అసూయ ఎన్ని మాటలనైనా అనిపిస్తుంది, మీరంతా అక్షయ్ను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, అసూయతో అనరాని మాటలు అనకండి అని చెప్పి అవని చెప్తుంది. అక్షయ సాక్షాత్తు అమ్మోరు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా బాబు, అగ్గి మీద గుగ్గిలం పోసినట్టు చేస్తావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఈ అక్షయ ఏం మత్తు మందు కలిపిందో ఏంటో అని నిహారిక అంటూ ఉంటే, అమ్మ నిహారిక దయచేసి అక్షయను ఏమనకండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి లేచి నుంచొని అమ్మ అక్షయ ఇలా రా అని చెప్పి అక్షయను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో అక్షయ్ చాలా సంతోషపడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబు, శౌర్య చాలా కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు.
ఇక వేదవతి అక్షయ్ను దగ్గరకు తీసుకొని అక్షయ్ నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు, అక్షయ్ను ఇన్ని రోజులు ద్వేషంతో దూరం పెట్టినా ఇప్పుడు దగ్గర తీసుకున్నందుకు నా ఒళ్ళు పులకరించినట్టయింది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మరి ముద్దు చేయాల్సిన అవసరం లేదు, నెత్తికెక్కి కూర్చుంటుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు తిట్టడం, మంచి చేసినప్పుడు పొగట్టం మనిషి నైజం అని వేదవతి నిహారికకు చెప్తూ ఉంటే thank you పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని పల్లెటూరులో అక్షయ ప్రసాదం తయారు చేసి ఇవ్వటం ఇదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రులు ఎవరో కానీ అదృష్టవంతులు అని నారాయణరావు గారు చెప్పిన మాటలను, అలాగే నారాయణరావు గారి భార్య చెప్పిన అక్షయ కారణ జన్మురాలు అన్న మాటను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్షయ చాలా మంచి అమ్మాయి కదండి, అందరినీ మెప్పిస్తుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.